నీ లెక్క, నువ్వు సీఎం గారి ఆఫీస్ నుంచి వెలువడ్డ లెక్క ప్రకారమే 17,000 కోట్లు, 18,000 కోట్లు అంటున్నావు. నిజమెంతో ఇంకా ఎవరికి తెలియదు. ఇవి ఎంతమంది రైతులకు చేసినా తెలియదు. మొత్తం రైతులు బ్యాంకుల ప్రకారం 73 లక్షలు, మీరు చెప్పింది 64 లక్షలు, గవర్నమెంట్ అంచనా చెప్పింది 44 లక్షలు. నీ లెక్క ప్రకారమే నువ్వు లాస్ట్ లెక్క తేల్చింది 34 లక్షల కోట్లు, ఇచ్చింది నువ్వు 17,000 కోట్లు అని అంటున్నావు నువ్వు. ఇది నిజమా అబద్ధం తెలియదు. రైతుల రుణమాఫీ చేయలే. రైతు బంధు పేరు మార్చుకున్నావు, సంతోషం. ఆనాడు వాళ్ళు ఇచ్చేది 10,000 రూపాయలైంది, నేను ఎకరానికి సంవత్సరానికి 2 పంటలకు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పినావు. గతంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చేటువంటి డిసెంబరు ఆ ఇన్స్టాల్మెంట్ని మార్చిలో ఇచ్చిన తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రైతుకు కూడా ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున రాలేదు. ఇవాళ కౌలు రైతులకు కూడా ఇస్తా అని చెప్పినావు, కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినావు. కౌలు రైతులకు మాత్రమే కాదు, రైతుల దగ్గర పనిచేసే రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పినావు సంవత్సరానికి. ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి గారు? నీకు అడిగితే నీకు బాధ అవుతుంది, కోపం వస్తుంది. మమ్మల్ని మేము పిచ్చోళ్ళం, పిచ్చి కుక్క అరిచిందా అంటున్నావు, బుల్డోజర్కి చంపిస్తా అంటున్నావు. ఎక్కడిచ్చినావు? నేను అడుగుతున్నా రైతులకి 3 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం కూడా రైతాంగానికి ఇస్తా అని చెప్పిండు. రైతు బంధు లేదు, 2 లక్షల రుణమాఫీ లేదు, 3 లక్షల వడ్డీ లేని రుణం లేదు, 5 లక్షల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్తుంది. నీ మేనిఫెస్టోలో అన్నీ ఉన్నాయి చూసిన.